హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని కరివేపాకు పొడి చూపిస్తున్నానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కరివేపాకు పొడిని రోజు వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకొని తిన్నా ఎంతో ఆరోగ్యము, జుట్టుకి కూడా చాలా మంచిది. అలాగే మనము ఇడ్లీ, దోశ, పెసరట్టు దేంట్లోకైనా కూడా తినేసేయొచ్చండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నేను చూపించే కొలతలతో చేశారంటే మీరు కూడా అదే టేస్ట్తో చేయగలుగుతారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి నేను ఇక్కడ ఒక రెండు గుప్పెళ్ళ కరివేపాకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఇలా తడి లేకుండా చూసుకోవాలండి కరివేపాకుని. తడి లేకుండా చూసుకొని ఇప్పుడు ఈ కరివేపాకును పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి వేడయ్యాక ఒక టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, ఒక టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కరివేపాకును కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని మొత్తం కలర్ మారే వరకు చేయొద్దండి, జస్ట్ మనకు ఆకు క్రిస్పీగా అయితే సరిపోతుంది. నేను ఇక్కడ అయ్యాక చూపిస్తాను. చేయితో ఇలా నలిపితే ఈజీగా విరిగింది అంటే క్రిస్పీగా అయినట్టు అనమాట. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, దాదాపుగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కరివేపాకును విరిచి చూపిస్తాను. ఈ విధంగా కావాలన్నమాట. ఇలా అయిందంటే మనకు పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఈ కరివేపాకును కొంచెం ఎక్కువసేపు వేయించినా కూడా కొంచెం కలర్ మారి బ్లాక్గా వస్తుందండి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువే అయ్యింది కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ఇలా తీసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా కలర్ మారింది. మీరు కావాలంటే మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే తొందరగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ పెట్టుకొని ఒక టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి, రెండు టీ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి, అలాగే రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన కొలతలతో చేశారంటే చాలా బాగుంటుంది పొడి టేస్ట్ అయితే. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. నేను ఒక టెన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. చాలామంది నువ్వులు వేయరండి దీంట్లో. నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరిగా ఒక టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా కొంచెం వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాకే దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కొద్దిగా చింతపండు. చింతపండు కొంచెం వేసుకోండి, పుల్లగా ఉందనుకోండి మరీ తక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఆ వేడికే ఈ జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు మగ్గిపోతుంది. జస్ట్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారినాకనే మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, నేను చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా చల్లారిన దీన్ని ఒక మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలి.
ముందుగా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేయలేం కదా మనము, సో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం లైట్గా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, మరీ మెత్తగా చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను కరివేపాకు కొంచెం లైట్గా ఎక్కువ వేగిపోవడం వల్ల కలర్ ఇలా వచ్చిందండి. మీరు కొంచెం తక్కువ వేయించుకున్నారనుకోండి, అప్పుడు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇలా అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. కాబట్టి ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.